భారత్ ఓ అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకోబోతోందా? లక్షల ఉద్యోగాలను క్రియేట్ చేసే స్టార్ గేట్ భారత్లో ఎంట్రీ ఇవ్వబోతోందా? పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. ఓపెన్ ఏఐ ఫౌండర్ శామ్ ఆల్ట్మన్ తొందరలోనే భారత్ రాబోతున్నారు. ఇప్పటికే డేటా సెంటర్స్, రెన్యూవబుల్ ఎనర్జీ రంగాల్లో కలిసి వచ్చే కంపెనీలతో ఆయన చర్చలు జరపనుండగా, స్టార్ గేట్ కనుక భారత్కి వస్తే అదో గేమ్ చేంజర్గా మారడం ఖాయమంటున్నారు.
స్టార్గేట్ ఇండియాకి వచ్చేస్తోందా? ఓపెన్ ఏఐ స్టార్గేట్ వస్తే ముఖ చిత్రమే మారిపోతుందా? డేటా సెంటర్స్ రెవల్యూషన్ ఖాయమా? భారతదేశంలో ఏఐ హంగామా మరో స్టేజ్కి చేరబోతోంది. చాట్ జీపీటీని డెవలప్ చేసిన ఓపెన్ ఏఐ ఇప్పుడు తన $500 బిలియన్ స్టార్గేట్ ప్రాజెక్టు కోసం ఇండియాలో డేటా సెంటర్స్ ఏర్పాటు చేసే చర్చలు మొదలుపెట్టింది. మాక్సిమం ఏఐ కంప్యూటింగ్ కోసం ప్లాన్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ భారత IT, data సెంటర్లు, రెన్యూవబుల్ ఎనర్జీ రంగాలకు పెద్ద అవకాశాలు తీసుకురానుంది. అంతేకాదు, లక్షల సంఖ్యలో ఉద్యోగాలు కొత్తగా వస్తాయి. ప్రస్తుతం వినిపిస్తున్న కథనాల ప్రకారం ఓపెన్ ఏఐ ఇప్పటికే Sify Technologies, Yotta Data Services, E2E Networks, CTRLS Data Centers వంటి భారతీయ డేటా సెంటర్ కంపెనీలతో చర్చలు ప్రారంభించింది. ముఖ్యంగా కెపాసిటీ, పవర్ సప్లై, లొకేషన్ లాంటి అంశాలపై దృష్టి పెట్టారు. అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్తో గుజరాత్లోని జామ్నగర్ డేటా సెంటర్ కోసం 6 నెలలుగా చర్చలు కొనసాగుతున్నాయి. ఈ సెంటర్ ప్రపంచంలోనే అతిపెద్దగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం గిగావాట్ స్థాయిలో పవర్తో పాటు పవర్ సప్లై భారీ స్థాయిలో ఉండాలి. స్టార్గేట్ అనేది ఓపెన్ ఏఐ యొక్క $500 బిలియన్ ప్రాజెక్ట్. జనవరి 2024లో ఈ ప్రాజెక్టు అనౌన్స్ చేయగా సాఫ్ట్ బ్యాంక్, ఒరాకిల్, మైక్రోసాఫ్ట్ వంటి టెక్ పార్ట్నర్స్ మద్దతుతో ఇది హైపర్ స్కేల్ డేటా సెంటర్స్ నిర్మించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది లక్షల సంఖ్యలో GPUs, advanced chips, power and cooling systems ఉపయోగించి ఏఐ మోడళ్లను ట్రైన్ చేయడం మరియు రన్ చేయడం కోసం ప్లాన్ చేయబడింది. ప్రాజెక్టు 4 సంవత్సరాల్లో దశలవారీ పెట్టుబడి రూపంలో అమలు కానుంది. ఓపెన్ ఏఐ మన దేశంలో ఇప్పటికే రిజిస్టర్ అయిన సంస్థగా ఉంది. ఢిల్లీలో తొందరలోనే ఆఫీస్ కూడా ఓపెన్ చేయబోతోంది. లోకల్ పీపుల్ని ఉద్యోగులుగా తీసుకుంటోంది కూడా. ఓపెన్ ఏఐ ఫౌండర్ శామ్ ఆల్ట్మన్ భారత్పై ఫోకస్ పెట్టడానికి కారణం ఇక్కడున్న మానవ వనరులు, జనాభా. ఇండియాలో ఏఐ వాడకం ఇతర దేశాలతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ. దీనికి కారణముంది. స్టార్గేట్ లాంటి స్థాయి సెంటర్స్ నిర్మించాలంటే కేవలం కంప్యూటర్లు లేదా సర్వర్లు పెట్టడమే కాదు, అత్యాధునిక చిప్స్, గిగావాట్ల స్థాయి పవర్, ఇంకా వాటికి తగిన కూలింగ్ టెక్నాలజీ అన్నీ కావాలి. ఇవి లేకపోతే ఏఐ మోడల్స్ ని పెద్ద స్థాయిలో శిక్షణ ఇవ్వడం లేదా నడిపించడం అసాధ్యం. ప్రస్తుతం మనం చిన్న స్కేల్లో ఉన్నాం, కానీ భవిష్యత్తులో ఈ తరహా ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు ఉంటేనే భారత్ గ్లోబల్ ఏఐ రేసులో ముందుకు రావచ్చు. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి మోదీ ఏఐ ద్వారా భారత్ ఆర్థిక వ్యవస్థను పరుగు పెట్టించే లక్ష్యం ప్రకటించారు. ఈ క్రమంలో శామ్ ఆల్ట్మన్ భారత్ ఈ నెలలోనే వస్తున్నారు. ఈ టూర్లోనే శామ్ ఆల్ట్మన్ స్టార్గేట్ ప్రాజెక్టు విస్తరణని భారత్లో ప్రకటించవచ్చు. ఇంత పెద్ద సంస్థ ఇక్కడకు వస్తే తద్వారా ఏఐ డేటా సెంటర్ల రంగంలో ఓ అనుకూల వాతావరణం నెలకొంటుంది. ఓపెన్ ఏఐ ఈ ప్రాజెక్ట్ని భారత్లోకి తీసుకురావడం వలన IT, data center, renewable energy రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. అయితే ఇందుకోసం భారీగా పెట్టుబడి అవసరమవుతుంది. అలానే ఏఐ కంప్యూటింగ్ సెటప్ కోసం అవసరమైన energy supply, chips, cooling technology అంతా కూడా సమకూర్చుకోవాలి. ఈ నేపథ్యంలోనే సిఫీ, రిలయన్స్, ఓపెన్ ఏఐ చర్చలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.